హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel Housewife Kitchen Creatives easy recipes అండి. పాలకూర తర్వాత పన్నీర్ వేసి ఫ్రై చేసుకోబోతున్నాను. చాలా సూపర్గా ఉంటుందండి. చపాతీలోకి తర్వాత పూరీలోకి అయితే అద్భుతము. అస్సలు మిస్ చేయకండి, చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. కడాయి తీసుకున్న ఆయిల్ వేసుకుందాం. ఆకుకూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. నేనైతే ఇది పాలకూర హాఫ్ కేజీ తీసుకున్నా అండి, కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొంచెం శనగపప్పు వేసేసుకుందాం. మరి ఎక్కువ పట్టదు. ఇవి తాలింపు దినుసులు వేసిన వెంటనే వెల్లుల్లిపాయలు ఒక 4-5 కచ్చపచ్చగా దంపి వేసేసుకోవాలండి. నేను పొట్టుతో పాటు దంపాను, పొట్టు ఇష్టం లేకుంటే తీసేసి దంపి వేసుకోండి. ఇవి నూనెలో మంచిగా వేగితే ఏమవుతుందంటే ఆయిల్కి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగా పట్టుకుంటుంది. ఒకవేళ వెల్లుల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి ఇంగువ వేసుకోండి, మీ ఇష్టం. ఏం వేయకుండా బాగానే ఉంటుంది, కానీ వెల్లుల్లిపాయలు వేస్తే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయ సన్నగా తరిగాను, చాలా చిన్న ముక్కలండి. 2 పచ్చిమిరపకాయలు చాలా స్పైసీగా ఉన్నాయి. మన కర్రీకి ఎంత ఘాటు అవసరమో పచ్చిమిర్చి వేసుకోవాలి, కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే 2 పెద్దవి వేసాను, చూపిస్తా. ఇదిగో ఈ సైజు 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నా, చాలా స్పైసీగా ఉన్నాయి, అందుకే 2 వేసాను. ఆకుకూరలలో ఎండుమిర్చి తోటి చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, ఆకుకూరలు పచ్చిమిర్చి తోటి చేస్తే ఒక టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మనం పన్నీర్ వేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి వేసి వేస్తున్నా, పన్నీర్కి పచ్చిమిర్చి బాగుంటుంది. చూడండి, లైట్గా మగ్గితే సరిపోతుంది, కలర్ రావాల్సిన పని లేదండి. ఇలా కొంచెం మగ్గితే చాలు. ఇప్పుడు ఇందులో పసుపు వేసేసుకుందాం. పసుపు వేసి అంతా ఒకసారి కలిపేసి తరిగి పెట్టుకున్నటువంటి పాలకూర వేసుకుందామండి. ఇందులో కరివేపాకు అస్సలు వేయకండి, బాగుండదు. మెంతి కూర వేసుకోవచ్చు ఒకవేళ మెంతి ఫ్లేవర్ ఇష్టం ఉంటే. మెంతి కూర ఎప్పుడు వేయాలి అంటే ఒకవేళ మెంతి వేయాలనుకుంటే తాలింపులో మెంతాకు వేగిన తర్వాత పాలకూర వేసుకోవాలండి, అప్పుడే బాగుంటది. లేకపోతే కొంచెం చేదు వస్తుంది, చిరు చేదు ఉంటుందండి. మెంతి టమాటాలోనే సూపర్గా ఉంటుంది, వంకాయలో కూడా భలే ఉంటుందండి. వంకాయ, మెంతి వంకాయ మన ఛానల్లో ఉంది, ఒకసారి కావాలంటే చూడండి.
మన ఛానల్లో అన్ని హెల్దీ సింపుల్ రెసిపీస్ ఉంటాయండి. మనము హడావిడి లేకుండా చాలా హెల్దీగా ఆరోగ్యానికి మేలు చేసే విధంగా మన వంటలు ఉంటాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. రెసిపీస్ బాగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆకు వేసిన వెంటనే మూత పెట్టేసుకోవాలండి. కొంచెము ఈ ఆవిరికి ఈ వేడికి ఆకు అనేది తగ్గిపోతుంది. ముందుగానే ఉప్పు వేయద్దు, ఎందుకంటే మనకి క్వాంటిటీ ఎంత అవుతుందో తెలియదు. పాలకూరలో ఉప్పు ఎక్కువ ఉంటుందండి, అంటే ఉప్పు గుణం ఉంటుంది, రుచి ఉంటుంది. కాబట్టి ముందుగా ఉప్పు వేయద్దండి. ఒకసారి చూద్దామండి. చూడండి క్వాంటిటీ ఎంత తగ్గిపోయింది. కాడలతో సహా వేసాను. కాడలు కూడా బాగుంటాయి. మరీ ముదిరిన కాడలు అయితే తీసేయాలి, కానీ మిగిలిన కాడలన్నీ వేసుకోవచ్చండి. లేత కాడలన్నీ. కాడల్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి కాబట్టి వేస్ట్ చేసుకోవద్దు. ఆకుకూర రోజు తినడం ఆరోగ్యరీత్యా చాలా మంచిది. కొంచెం స్థలం ఉన్నా కూడా కుండీలలో చక్కగా ఆకుకూరలు వేసేసుకోండి. కొత్తిమీర, మెంతి, పుదీనా ఇలా. మనకి మిద్దె తోట ఉన్న సంగతి మీకు తెలిసిందే. ఈ డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ఒకవేళ మిద్దె తోటలు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఈ ఆకు ఉడికే వరకు మనము మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇందులో ఎంత నీరు వచ్చింది చూసారా? ఇక్కడ చూడండి ఎంత నీరు వచ్చిందో. ఇదంతా దగ్గరకు వచ్చేయాలి. పాలకూర అయితే భలే టేస్టీగా ఉంటుందండి. చూద్దామండి ఒకసారి. ఆకుకూర నీరంతా ఇనికిపోయి దగ్గరకు వచ్చేంత వరకు మనము ఉప్పు వేయద్దండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇందులో ఉప్పు కూడా ఎక్కువ పట్టదు, ఒక పావు టీ స్పూన్ వేస్తున్నా. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నార్మల్గా ఉప్పు నిండుగా తినేది ఉంటే మాత్రం హాఫ్ టీ స్పూన్ పడుతుంది. కొంచెం మేము ఉప్పు తక్కువ తింటాం కాబట్టి పావు టీ స్పూన్ వేసిన అండి. ఉప్పు వేసినాక మళ్ళీ నీరు వచ్చేస్తుంది కాబట్టి కాసేపు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. కొంతమంది చెప్తారు అంటే మూత పెట్టడం వల్ల ఆకుకూర కలర్ చేంజ్ అవుతుంది, మూత పెట్టకుండా వండాలి అని. ఇదివరకు వేరే వీడియోస్లో కామెంట్స్ వచ్చినాయండి. మీరు చెప్పేది కలర్ కోసం కాదండి, నిజమే మీరు చెప్పేది వాస్తవమే, కానీ కలర్ కోసం కాదు, ఇందులో ఉండేటువంటి విటమిన్స్ పోకుండా మూత పెట్టి వండుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ కాస్త తగ్గిస్తున్నా, తగ్గించేసి మూత పెట్టేద్దాం. మళ్ళీ కొంచెం టైం పడుతుంది, ఆకుకూర వండేటప్పుడు ఓపికతో చేసుకోవాలండి. చూద్దామండి, దగ్గరకు వచ్చేసింది చూడండి.
ఇలా అయిన తర్వాత ఆకుకూర మీకు ఆకులాకులు ఇష్టం లేదనుకోండి, కొంచెము మ్యాషర్తో మెత్తగా అనేస్తే సూపర్గా ఉంటుందండి. లేదు ఆకులాకులు ఉన్నా పర్లేదు అని అనుకుంటే మాత్రం ఇలాగే వదిలేసేయండి. నేనైతే కొంచెం మెత్తగా అనేస్తున్నా. ఆకుకూర ఎప్పుడు కానీ కొంచెం మెత్తగా ఉంటే అన్నంలో మంచి కలిసిపోతుందండి. కొంచెం నీరు ఉంది ఉండాలి ఈ మాత్రం. ఆకుకూర ఎప్పుడు కానీ కడుక్కున్న తర్వాత తరగాలండి. ఇలా కొంచెం నీరు నీరు ఉన్నప్పుడే మనం తురిమి పెట్టుకున్న 100 గ్రామ్స్ పన్నీర్ వేసుకోవాలండి. మీరు చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోండి, లేదా ఇట్లా తురిమి అయినా వేసుకోండి. కానీ తురిమి వేస్తే ఆకుకూరలో కలిసిపోయి సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఈ టైంలో కావాలంటే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే హైలో పెట్టానండి. ఇప్పుడు కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఈ నీరంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. పాలకూర పన్నీరు వేపుడు ఎలా ఉంది? కలర్ఫుల్గా ఉంది కదా. పిల్లలైతే ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. ఆకుకూర ఇష్టం లేని వాళ్ళకు ఇలా పన్నీర్ అన్న ఎగ్ అన్న వేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారండి. స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నా, రెడీ అయిపోయింది. చూసారు కదండి పాలకూర పన్నీర్ వేపుడు ఎలా ఉంది, ఏంటి, ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. చెప్పాను కదండి, ఇదైతే చపాతీ, నాన్, తర్వాత పూరీలోకి అద్భుతంగా ఉంటుంది. రైస్లో కూడా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఇక్కడ చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. బాయ్ అండి.